హాయ్ వివర్స్, మనం వచ్చేసి సరళ భారతి సమైక్య భారత చరితము అనేటువంటిది పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ది సరళ భారతిలోని చూస్తూ ఉన్నాము. వినండి, సంభాషించండి. మీ కుటుంబంలోని సభ్యులు ఎవరు? మీ కుటుంబంలోని సభ్యులు నేను, నాన్న, అమ్మ, చెల్లెలు ఉంటాము. మీ కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తిని గురించి పది వాక్యాల్లో చెప్పండి. మా కుటుంబంలో ఉన్నటువంటి అమ్మ గురించి నేను చెప్తాను. అమ్మ అమ్మ అంటే నాకు ప్రాణము. ఆమె ఒక్క క్షణము కనిపించకపోతే మనకు విలవిలలాడుతుంది. అమ్మ మనకు కావలసినవన్నీ సమకూరుస్తుంది. నాన్నకు, చెల్లెలకు, నాకు అన్ని పనులను చేస్తుంది. అమ్మకు అమ్మకు అమ్మ తిన్నదా లేదా అని మనము ఎప్పుడూ అడగము. అమ్మ మన కోసం వచ్చేసి పగలనక రేయనక కష్టపడుతూ ఉంటుంది. మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు పక్కనే ఉండి మనల్ని బాగా చూసుకుంటుంది. భోజనం పెడుతుంది, బట్టలు ఉతకడము, ఇంటి పనులు, వంట పనులు అన్నీ సమకూరుస్తుంది. కాళ్ళు కాళ్ళు అమ్మకి నొప్పులు పుడుతున్న అమ్మ ముఖంలో చిరునవ్వు అందిస్తూనే తన పనులు తాను చేసుకుంటుంది, చేసి పెడుతుంది. కాబట్టి మన పనులన్నీ చేసి పెడుతుంది. అందుకే నాకు అమ్మ అంటే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి నీకు ఏ భాషలు తెలుసు? నాకు తమిళము, తెలుగు, హిందీ, ఇంగ్లీషు మరియు మలయాళ భాషలు తెలుసు. ఇక్కడ వినండి, ఆలోచించండి, రాయండి అనేటువంటి దాంట్లో సమాధానాలు రాయండి. వేదాలన్నీ అవి ఏవి? వేదాలు నాలుగు రకాలు: ఋగ్వేదము, యజుర్ యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. భాష యొక్క ప్రయోజనం ఏమిటి? భాష యొక్క ముఖ్యమైనటువంటి ప్రయోజనము ఆలోచనలు, భావోద్వేగాలు మరియు సమాచారాన్ని ఇతరులకు తెలియచేయటము. దేన్ని ఉద్యానవనంగా కవి భావించాడు? భారతదేశాన్ని ఉద్యానవనంగా కవి భావించాడు. ప్రజలకు జవా ప్రజల ప్రశ్నలకు జవాబులు రాయండి. ప్రపంచానికి భారతదేశం చూపినటువంటి మార్గం ఏది? సమానత్వము, ప్రేమ, మమతతో, సోదరభావంతో సమైక్యంగా ఉన్నటువంటి భారత చరితం అది. సనాతన ధర్మాన్ని జగతికి చూపినటువంటి చక్కని జీవన మార్గము ఇది. గురుకు గురుకుల వాదం అంటే ఏది? ఉదారమైనటువంటి భావనలు ఏ ఎగసి ఎదసి ఎదసి చూసిన ఎదేసి చూసిన ఒదిగి వేద పాఠాన్ని అనుసరించి భూప్రజలు ఈ భూప్రజలు ఒకే కుటుంబం అంటూ పలికినటువంటి గురుకుల వాదం ఇది. విశాల హృదయము కోరుకునేదేమిటి? సత్యమును అనుసరించిన అనుసరించిన మతములు పేరు అయిన అందరూ ఒకటే అని చాటినటువంటి ఆశ్ ఆశ్రమ వాటి ఇది. ప్రపంచంలో ఉండేటువంటి జనం యొక్క సంక్షేమము కోరుకునేటువంటి విశాల హృదయములు ఉండేటువంటి నివసించేటువంటి భూమి ఇది. భారతదేశ ఔన్నత్యాన్ని గురించి నీ అభిప్రాయము తెలియచేయి. భారతదేశంలో సమానత్వము, ప్రేమ, సోదరభావంతో కూడినటువంటి చరిత్ర మనది. మనకు ప్రాచీన కాలం నుండి ఈ ప్రపంచానికి చక్కని జీవన మార్గము చూపినటువంటి దేశం మనది. గురువుల గురువులు ఎంతోమంది మన దేశంలో వేదాలు వల్లి వేసినటువంటి దేశాలు ఇది.
వివిధ మతాలు వారు విభిన్న భాషలు వికసించినటువంటి ఉద్యానం ఇది. సకల సంస్కృతులు కలబోసినటువంటి దేశము మనది. సత్యమును ఆచరించి అందరూ అన్ని మతాల వారు సమానము అని చాటి చెప్పినటువంటి విశ్వములో ఉండేటువంటి జనుల యొక్క సంక్షేమం కోరేటువంటి విశాల హృదయము కలిగినటువంటి దేశము మన భారతదేశము. భాష గమ్మత్తు వచ్చేసి ఇక్కడ కొన్ని అక్షరాలు వచ్చేసి లేకుండా ఉన్నాయి, వాటికి మనము రాస్తున్నాము. శ్రీకారము, ఉపకారము, పరోపకారము, అధికారము, అపకారము, అనధికారము, తర్వాత వచ్చేసి అహంకారము, ప్రాకారము, దక్ ధిక్కారము, నుపకారము, హాహాకారము, మమకారము. భాషావగాహన గేయాన్ని ప్రకాశపఠనము చేయండి. అందులోని ప్రాసవచనాలతో పూరించండి. చరిత చరితమిది, మార్గమిది, వేదమిది, వాదమిది, ఉద్యమమిది, ఆస్థానమిది, ఆశ్రయ వాటి ఇది, హృదయముల వాసమిది. సృజనాత్మకత దాంట్లో వచ్చేసి భారతీయులంతా ఒకే కుటుంబముగా ఉండాలంటే గుణాలు అలవర్చుకోవాల్సినవి మానవత్వము, వసుదైక కుటుంబము, సోదరభావము, సమతాభావము, మమతాభావం అనేటువంటిది అలవర్చుకోవాలి. తర్వాత వచ్చేసి భారతదేశంలో ఏ ప్రాంతం వారు ఏ భాషను మాట్లాడుతున్నారో అంతర్జాలంలో సహాయంతో క్రింది ఆకృతిని పూర్తి చేయండి. ఈ విధంగా వచ్చేసి ఏ భాషలు మాట్లాడుతున్నారో ఇక్కడ మనము రాద్దాము. గుజరాత్ వాళ్ళు గుజరాతీ మాట్లాడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలుగు, తెలంగాణ తెలుగు, కొంకణి కొంకణ్ భాష, తర్వాత వచ్చేసి మిజి మిజోరాము, తర్వాత వచ్చేసి కేరళ మలయాళం అనేటువంటి భాషలు మాట్లాడుతున్నారు.